జిల్లాలోని వేలేరు మండలంలో ఉన్నటువంటి కమ్మరిపేట గ్రామానికి చెందినటువంటి గద్దల కొమరయ్య దాదాపు ఆయనకు 1981లో 1 ఎకరం 18 గుంటల భూమిని ప్రభుత్వం మంజూరు చేసింది. ఆ మంజూరు చేసినటువంటి భూమిని ఆయన సాగు చేసుకుంటున్న క్రమం లోపలనే దాదాపు ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళుగా సాగు చేసుకుంటూ ఉన్నాడు. ఆ సాగు చేసుకుంటున్నటువంటి భూమిని అక్రమదారుడు పక్కగా ఉన్నటువంటి జోడుముంతల చిన్నెల్లి అయినటువంటి అక్రమదారుడు మరి ఆయనకు ఆరోగ్యం బాగలేక సాగు చేసుకుంటూ పోతున్నటువంటి క్రమంలో ఆరోగ్యం బాగలేక హైదరాబాద్కు పోయి ఒక 2-3 ఏళ్ళు ఉన్న క్రమాన్ని చూసి అదను చూసినటువంటి అక్రమదారులు ఈయన దగ్గర మునాఫా తీసుకున్నటువంటి వ్యక్తులు ఒకరిపై ఒకరు, ఒకరి పేరు మీద ఒకరు అక్రమంగా మార్చుకొని రికార్డులు ఎక్కించుకున్నారు. ఈ విషయాన్ని పరిశీలించిన కొమరయ్య గారు దాదాపు అధికారుల చుట్టూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. గౌరవ తహసీల్దార్ని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్డీఓని కలవడం జరిగింది. కలెక్టర్ గారికి మాత్రము చాలా సందర్భాలలో వీరు దరఖాస్తు పెట్టుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా రేపు మాపు రేపు మాపు అనుకుంటా తన ఆరోగ్యం క్షీణించిపోయింది. తనకిద్దరు కొడుకులు, భార్య, ఆయనకు ఉన్నటువంటి భూమి అదే ఎకరం మాత్రం, ఆ ఎకరం 18 గుంటలు మాత్రమే. ఆ భూమిని నమ్ముకొని జీవిస్తున్నటువంటి కొమరయ్య ఈరోజు ఆ భూమిని అక్రమంగా అక్రమదారులు ఆక్రమించుకోవడం మూలంగా ఇవాళ రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితి ఉన్నది. ఈ విషయంలో తన తోటి మిత్రులైనటువంటి వాళ్ళతో ఆర్టీఐ సమాచార హక్కు చట్టం 2005 ప్రకారంగా కూడా సమాచారం ఆ రికార్డు ఎవరున్నారు, ఎవరు ఎప్పటి నుంచి ఎక్కడికి వచ్చి ఏ రికార్డుకు వచ్చని చెప్తే కూడా అధికారులు కూడా తప్పుడు సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ తప్పుడు సమాచారానికి సంబంధించిన డాక్యుమెంట్ కూడా మా దగ్గర ఉన్నాయి. అందుకోసమని ఈ రోజున గద్దల కొమరయ్య, అతని కుమారుడు, అతని భార్య లక్ష్మి ఇక్కడికి వచ్చి ఉన్నారు. మేము చాలాసార్లు దాదాపుగా ఒక 5-6 సంవత్సరాల నుంచి అధికారుల చుట్టూ, కార్యాలయాల చుట్టూ కాళ్ళు అరిగిపోయే విధంగా తిరిగినప్పటికీ కూడా మా సమస్య పరిష్కారం కాలేదు. కనుక మరి ఒకసారి గౌరవ తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ గారికి మెమోరాండం ఇచ్చి ఆ తర్వాత ఆయన కనుక న్యాయం జరగకపోతే అతని భూమిని అక్రమంగా ఆక్రమించుకున్న జోడుముంతల చిన్న ఎల్లయ్య మాత్రం తక్షణమే రద్దు చేసి అరెస్ట్ చేసి మరి ఈయన భూమిని దక్కేంత వరకు అధికారులు చర్యలు తీసుకోకపోతే ఇక్కడ ఇదే మండల హెడ్ క్వార్టర్లో ఇదే తహసీల్దార్ కార్యాలయంలో టెంట్ వేసి నిరసన దీక్ష కూర్చుంటాం. ఇతనికి మద్దతుగా ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు జిల్లా అంతటా కూడా వ్యాప్తి చెందిస్తూనే మరి అతను న్యాయం జరిగేంత వరకు పోరాడదామని చెప్పేసి సందర్భంగా మీడియా మిత్రులకు, అదేవిధంగా అధికారులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నా. ఒకసారి ఆ కొమరయ్య బాధ కూడా విందాం, వినండి ఒకసారి మీరు ఆయన ఏం చెప్తాడు.
ఆరోగ్యం బాగాలేక హైదరాబాద్ పోయినా, ఒక 20 సంవత్సరాలు పోయినా. నా భార్య నా కొడుకు నన్ను పట్టుకొని తిరిగిళ్ళు. నేను భూమి వానికి ఇచ్చిపోలే, ఎడ్లం పెప్పుకుంటా అంటే ఇచ్చిన. నేను వచ్చే వరకు దౌర్జన్యంగా దున్నుకుంటాడు. తిరిగి తిరిగి ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి నాకు దిక్కు దశ లేక నేను ఇక్కడ వీళ్ళకి చెప్పి తిరిగిన, ఎవరు పట్టించుకుంటలేరు. దాని వల్లంగా నేను ఇక్కడ నిరాశిక్త తీస్తా ఎంఆర్ఓ ఆఫీసు ముంగట. నన్ను ఎవరు పట్టించుకో, పోలీస్ స్టేషన్లు ఇచ్చిన కంప్లైంటు, కలెక్టర్ ఆఫీస్ ఇచ్చినా, మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ ఇచ్చినా, ఎంఆర్ ఆఫీస్ ఇచ్చినా ఎవరు పట్టించుకుంటలేరు. దాని బదులు మీరు ఏం న్యాయం చేస్తారో నాకు చేయాలి. న్యాయం చేసేదాకా నేను పోను. ఇక్కడనే నిరాశిక్ష పడతా, లేకపోతే గ్యాస్లో పోసుకొని సత్తా ఈయనే. నాకు ఇది ఒకటి న్యాయం చేయాలి ఎంఆర్రావు గారు. నా పేరు గద్దల కొమరయ్య. నా కాలు ఇగో చూడండి, ఆపరేషన్ అయ్యి రెండు తోట్ల మాంసం తీసి ఇక్కడ వేసిళ్ళు. ఈ పరిస్థితిని బట్టి నేను హాస్పిటల్ చుట్టూ తిరుక్కుంటున్నా. నా భూమి ఆక్రమించుకున్నారు దౌర్జన్యంగా. నేను పోతే లొల్లులు అవుతాయి. నాకు ఎవరు పట్టించుకుంటాం లేరు. నేను ఇంతవరకు నెట్టుకొచ్చిన 9 ఏళ్ళ బట్టి తిరుగుతాను ఈ ఆఫీస్ చుట్టూ. 9 సంవత్సరాలు మండలం అడి అప్పటి నుంచి తిరుగుతున్నా. నేను సర్వే ఫీజు కట్టినా 3 సార్లు, పట్టించుకుంటలేరు. సర్వే తోలుతా అంటారు, వచ్చు లేదు. తిరిగి తిరిగి యాస్టకి వచ్చి నేను ఇవాళ ఇక్కడే చేస్తాను.
పట్టా ఇప్పుడు ఉండడు, ఎవరు చేసుకుంటారు పట్టా?
నాకు న్యాయం చేయాలి మీరు.
పురదం గద్దల కొమరయ్యకు న్యాయం.